అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను.
అంటే నోరు, మన నోరుని బట్టే, మన మాటను తీరుని బట్టే, మన ప్రవర్తన బట్టే మనకు మర్యాదలు దక్కుతాయి, మన విలువ దక్కుద్ది. అది మీరు కాపాడుకోవాలంటే మేము మీరు చదువుకోవాలి బాగా. మీరు చదువుకుంటేనే మీ తల్లిదండ్రులకి కానీ దేశానికి కానీ దేనికైనా సరే మీరు ఒక గిఫ్ట్ అనేది ఇవ్వగలుగుతారు. ఇప్పుడు సావిత్రిబాయి పూలే గారు చదువు వల్ల ఆవిడ అన్ని కష్టాలు పడి ఆ రోజుల్లో చదువు ఎందుకు చెప్పారు? మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, సొసైటీలో ఒక మంచి స్థానం తెచ్చుకోవాలి అని. కాబట్టి మీరంతా కూడా బాగా చదువుకోండి, మంచి మంచి జాబులు తెచ్చుకోండి. నువ్వేంటి నవ్వుతున్నావు? చదువు చదువుకోండి, మంచి మంచి జాబులు తెచ్చుకొని సొసైటీలో ఒక మంచి స్థానంలో నిలబడండి. రేపు పది మంది గౌరవించే స్థాయిలో మీరు నిలబడితే మీ టీచర్స్కి ఎంత ఆనందం అంటే, వాళ్ళు ఇక్కడ మీకు చదువు చెప్పి కష్టపడతారు, ఇంట్లో పిల్లల్ని చూసి. మీ పేర్లేం చెప్పండి? మీకు ఏం చదవాలని ఉంది, ఏం అవ్వాలని ఉంది పెద్ద అయ్యాక? ఏమవ్వాలి కూడా లేకుండా పోయింది. ఇప్పుడు చెప్పండి హ్యాపీ న్యూ ఇయర్ గట్టిగా అందరూ. Thank you, thank you so much మీ అందరికి. నేను చెప్పినవి అయితే బాగా మైండ్లో పెట్టుకోండి, నన్ను మర్చిపోకండి. పెట్టారు అని బాధ ఉంటుంది, కానీ ఇవన్నీ మీరు ఎదుర్కోవాలి అని అంటే చదువు చదువుకోవాలి. ఇప్పుడు చాలా మంది సొసైటీలో పిల్లలు బయటికి వెళ్ళి ఏంటిది వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ప్రేమలని లవ్లని చాలా మంది పిల్లలు చాలా పాడైపోతున్నారు.
అనూహ్య శ్రీ సాయి.
అవి ముఖ్యం కాదు.
మీరు ఎలాగ మీరిద్దరు రండి.
డాక్టర్ పేరు నువ్వు టీచర్, టీచర్ అంట, చప్పట్లు కొట్టాలి.
ఇంకొకళ్ళు ఏరి, ఇంకో పాప.
డాక్టర్ ఐపీఎస్ డాక్టర్, డాక్టర్ ఇక్కడ అందరు డాక్టర్లే ఎక్కువ ఉన్నారు. మేము.
ఆ దంపతులు ఈ దీపారాధనలో పూజలకి వ్యతిరేకులు. సావిత్రిబాయి పూలే కూడా వాళ్ళకి మనం.
సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా నేను నా నివాళులు అర్పించుకుంటున్నాను. ఆ సావిత్రిబాయి పూలే దంపతులిద్దరూ మన కోసం చేసిన త్యాగాలు ఇన్ని అన్ని కాదు. మన కోసం వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. మన కోసం రే అనగా పగలనగా ఆలోచించారు. మన కోసం ఎన్నో చదువు చెప్పడానికి వెళ్తుంటే బురద నీళ్ళు కొడితే ఇంకో చీర ఎక్స్ట్రా తీసుకెళ్ళి ఆ చీర కట్టుకుని కూడా మనకి చదువు నేర్పారు. అంత త్యాగమూర్తులకి మనం ఇచ్చే నివాళి ఏంటి అంటే, మనం పూజలు ఆవిడ వాళ్ళకి దండలేసి నివాళులు అర్పించటం కన్నా మనం ఏదో ఒక రకంగా మనం పుట్టినందుకు ఏదో ఒక విషయంలో ఒక సార్థకతగా ఏదో ఒకటి సాధించి వాళ్ళకి ఇవ్వాల్సిన నివాళి అదే మనం సాధించింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కొంత సాయం చేయండి. ఒకళ్ళని కష్టంలో ఉన్న వాళ్ళని ఒకళ్ళనన్నా ఆదుకోండి. పది రూపాయలు ఉంటే పావలా సాయం చేయండి. మనం పూలే దంపతులకి ఇచ్చే గిఫ్ట్ అదే. చదువుల తల్లి, మీకు వందనాలమ్మ, మీకు నా నివాళులు. మీరు ఎక్కడున్నా సరే మీ దీవెనలు మాకు ఇవ్వాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు తల్లి సావిత్రిబాయి పూలే అమ్మ.